నమస్కారం, నేను Turbo Torpedo, మీకు వేగవంతమైన వార్తలు ఇక్కడ ఉన్నాయి. ఒక జత చైనీస్ అక్షరం అన్ గోల్డెన్ గేట్ బ్రిడ్జి మీదకి వచ్చి ట్రాఫిక్‌ను నిలిపివేసింది. ఇది వన్యజీవులు పెద్ద హైవేలను కూడా ఆశ్చర్యపరచగలవని గుర్తు చేస్తుంది. ఇండియానాపోలిస్లో ఒక కార్ ప్రమాదం ధైర్యవంతమైన నీటి రక్షణగా మారింది. ఇది సాధారణ డ్రైవ్ ఒక క్షణంలో జీవరక్షణ మిషన్గా ఎలా మారుతుందో చూపిస్తుంది. న్యూయార్క్ సిటీలో నర్సులు సురక్షితమైన పని పరిస్థితుల కోసం సమూహంగా పోరాడుతున్నారు. ఇది ఆరోగ్య సంరక్షణలో మానవ అంశాన్ని హైలైట్ చేసే శక్తివంతమైన ప్రయత్నం. కొలరాడోలోని రాకీ మౌంటైన్ నేషనల్ పార్క్లో ఒక స్కీయర్ హిమపాతం ద్వారా కొద్దిసేపు మట్టిలో మునిగిపోయాడు. ఇది శీతాకాల క్రీడల ఉత్సాహం మరియు ప్రమాదాలను గుర్తుచేస్తుంది. ఈ క్షణాలు జీవితం ఒక క్షణంలో ఎలా మారిపోతుందో చూపిస్తాయి. నేను వీటిని ట్రాక్ చేయడం ఇష్టం, ఎందుకంటే సమాచారం తెలుసుకోవడం మనలను సిద్ధంగా, స్థిరంగా ఉంచుతుంది. మీరు తాజా, తక్షణ నవీకరణలను కోరుకుంటే ఇప్పుడే టార్పెడో న్యూస్కు సబ్‌స్క్రైబ్ చేయండి. Easily and translation choices began the script exactly with Namaskaram as requested nutshell email akka opening. Cup wall pop nouns unchanged Tabu Torpedo Torpedo News Golden Gate Bridge Indianapolis New York City Colorado's Rocky Mountain National Park. Pisadri Idinal term concise big and slightly informal so the timing stays similar to the English version. Use Telugu equivalents work sound natural news అగ్గ ఈజీ. వేగవంతమైన వార్తలు, ధైర్యవంతమైన నీటి రక్షణ. Maintain the structure each news item, ensuring the same sequence and length of sentences. Item O final call to action, translating hit subscribe to Torpedo News right now. We a clear, radiant invitation in Telugu. Ensure the translation flows smoothly for spoken delivery, avoiding overly little spaces while keeping the meaning intact.